ఉమెన్స్ క్రికెట్ వరల్డ్ కప్ సాధించడంలో కీలక పాత్ర పోషించి కడప జిల్లా ఖ్యాతిని ప్రపంచ స్థాయిలో నిలబెట్టి మొట్టమొదటిసారిగా కడప జిల్లాకు వచ్చిన నల్లపురెడ్డి శ్రీచరణికి ఘన స్వాగతం లభించింది. కడప జిల్లా క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ప్రత్యేకంగా అలంకరించిన గుర్రాల రథంలో శ్రీచరణిని కూర్చోబెట్టి ర్యాలీ నిర్వహించారు. ర్యాలీలో పెద్ద ఎత్తున క్రికెట్ క్రీడాకారులు, విద్యార్థులు, అభిమానులు పాల్గొన్నారు. జాతీయ పథకాలు, శ్రీచరణి ఫోటోతో కూడిన ప్లకార్డులు పట్టుకొని జేజేలు పలుకుతూ ర్యాలీలో పాల్గొని ఘన స్వాగతం పలికారు. క్రీడా అభిమానులు దారి పొడవునా శ్రీచరణిపై పూల వర్షం కురిపించారు. అనంతరం ఏసీఏ క్రికెట్ స్టేడియంలో శ్రీచరణిని జిల్లా క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు.
మా పేరెంట్స్ పర్మిషన్ తో నేను after Covid I started playing cricket. Five years తర్వాత ఆల్ మన కడప డిస్ట్రిక్ట్ అసోసియేషన్ సపోర్ట్ తో ఇంకా ఏసీఏ సపోర్ట్ తో నేను వాళ్ళ సపోర్ట్ నాకు ఫైవ్ ఇయర్స్ కాన్స్టెంట్ గా ఉండడం వల్ల I think I achieve. Be in the process, like don't don't hurry, be in the process, everything will follow. మా మా పేరెంట్స్ సపోర్ట్ చేశారు కదా సార్ ఇంతవరకు వచ్చి.
మనమందరము ఆ యొక్క యువ క్రీడాకారులు ఎదుర్కొంటున్న సమస్యలు తీర్చి వాళ్లకు సరైన అభివృద్ధి పదంలో వాళ్ళు ముందుకెళ్ళడానికి మనం అందరం సహకరించుకోవాలి. రాజకీయాలకు అతీతంగా, రాజకీయాలు అనేది క్రీడలలో రాకూడదని చాలా గట్టిగా తెలియజేసుకుంటా ఉన్నాం. ఈరోజు శ్రీచరణి సాధించిన ఈ కీర్తి ప్రతిష్టల కోసం మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు శ్రీచరణికి రెండున్నర కోట్ల రూపాయల నగదును బహుమతిగా ప్రకటించారు. గ్రూప్ వన్ స్థాయికి సంబంధించిన ఉద్యోగాన్ని కూడా ప్రకటించారు. అలాగనే శ్రీచరణికి నివాసం ఉండడానికి స్థలాన్ని కూడా కేటాయిస్తామన్నారు. ఒక్క ఆంధ్రప్రదేశ్ లో మాత్రమే అది మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారని మరొక్కసారి గట్టిగా తెలియజేసుకుంటా ఉన్నాను. మన ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు యువత ప్రపంచంలో పోటీ పడే విధంగా ఎప్పుడు స్ఫూర్తిదాయకమైన మాటలు చెప్తా ఉంటారు. ఈ రోజు ప్రతిభ సెన్సెక్స్ జరగాల, నైపుణ్య సెన్సెక్స్ జరగాలని అధికారంలోకి రాగానే ప్రతిభకు మొదటి స్థానం ఇచ్చి ముందుకు తీసుకెళ్తున్న వ్యక్తి ఎవరంటే మన నారా చంద్రబాబు నాయుడు గారు.
యువతకు ప్రోత్సాహం ఉండాలని, మరి భావి భారత పిల్లలందరూ కూడా పెద్ద స్పోర్ట్స్గా క్రీడాకారులుగా తయారు కావాలనే ఉద్దేశంతో ఈరోజు శ్రీచరణి గారి విజయం సందర్భంగా తోచిన సాయం అంటే నేను ఒక ఐదు లక్షల రూపాయలు ఆమెకు పారితోషికాన్ని నా సొంత డబ్బులు అనౌన్స్ చేస్తున్నా. రేపు ఉదయం వాళ్ళ తల్లిదండ్రులకు ఐదు లక్షల రూపాయల చెక్కును అందజేస్తానని చెప్పి తెలియజేస్తాను.
ఈ ఒక్క దినం మనం అదృష్టంగా కడప జిల్లా వాళ్ళకి అదృష్టంగా భావిస్తున్నా. ఇంత cricket ఆడిన అంటే జనరల్గా cricket ఆడతారు, ప్రతి వాళ్ళు ఆడతారు, ఎక్కడో ఇది చేసుకొని ఒక మ్యాచ్ ఆడతారు, రెండు మ్యాచ్లు ఆడతారు, మూడో మ్యాచ్ ఆడతారు, నాలుగో మ్యాచ్ ఐదో మ్యాచ్ పోతుంది. శ్రీచరణి అనే ఒక అమ్మాయి మన కడప జిల్లా ముద్దు బిడ్డ, ఆంధ్ర తెలుగు బిడ్డ. ఈ అమ్మాయి ప్రతి మ్యాచ్ లో కూడా కీలకంగా వ్యవహరించింది. ఆ గెలుపుకి ప్రతి ప్రతి గెలుపులో, భారతదేశ గెలుపులో ప్రతి దానిలో కూడా భాగస్వామ్యం ఉంది. మనం టీ ట్వంటీ కానీ ఫిఫ్టీ ఓవర్స్ మ్యాచ్ కానీ చూస్తుంటాం. ఫస్ట్ టెన్ ఓవర్స్ కొట్టేసిన తర్వాత అట్లే అదే కంటిన్యూషన్ ఉంటుంది, స్కోర్ పెరిగిపోతూ ఉంటది. కానీ శ్రీచరణి అనే వ్యక్తి స్పిన్నర్, లెఫ్ట్ ఆర్మ్ స్పిన్నర్ అవ్వడము, ఆఫ్ the fifteenth over తర్వాత టెన్ ఓవర్స్ తర్వాత ఇచ్చిన తర్వాత హండ్రెడ్ ఉన్న స్కోర్ ని మళ్ళీ ట్వంటీ ఓవర్స్ కూడా వన్ ట్వంటీనో వన్ థర్టీనో వన్ ఫార్టీనో అంతవరకే చేసే కట్టడి చేసిన వ్యక్తి శ్రీచరణి. ఈరోజు అందుకే అంత ప్రాముఖ్యతగా భారతదేశంలో మహిళా cricket లో మన హర్ప్రీత్ కౌర్ కానీ దీప్తి శర్మ తర్వాత తర్వాత స్థానం మన శ్రీచరణి దక్కింది.
కడప జిల్లా పేరు బాగా తెలిసేలా వెలుగునిచ్చిందని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు రెండున్నర కోట్ల రూపాయలు అనౌన్స్ చేయడము, ఇవన్నీ చెప్పు అంటే ఒక ప్రోత్సాహం ఇవ్వడం కోసం చేసినారు. కానీ కానీ ఎంత చేసినా కూడా ఆమెకు తక్కువే. But I request Sricharani one thing, మీకు ఎప్పుడు ఛాన్స్ దొరికినా మీతో పాటు ఇక్కడ ఎవరైతే ప్లేయర్స్ ఉన్నారో వాళ్ళందరికీ గైడెన్స్ ఇస్తూనే ఉండండి. Please always guide them.